నాయకులు కావచ్చు చెప్తున్నటువంటి అంశాన్ని చూస్తే మేము ముందు నుంచి అఖిల పక్షాన్ని ఏర్పాటు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేశాం, కానీ ప్రభుత్వం ముందుకు రాలేదని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఓవరాల్గా ఇందిరా పార్క్లో ఈరోజు ఆక్రమణకు పిలుపునిచ్చినటువంటి పార్టీలన్నీ ఇప్పటికే ఇందిరా పార్కు చేరుకున్నాయి. పోలీసులు ఇందిరా పార్కు బయట ఏదైతే బారికేడ్లను ఏర్పాటు చేశారో ఆ బారికేడ్లను కూడా తోసేస్తూ లోపలికి వెళ్ళినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఓవరాల్గా ఇక్కడ ఉన్నటువంటి ఇందిరా పార్క్లో ఉన్నటువంటి ఎవరైతే ఇందిరా పార్క్ని ఇక్కడ ధర్నా చౌక్ని తీసేయాలి అని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేశారో వాళ్ళకి సంబంధించి ఏర్పాటు చేసినటువంటి టెంట్ కూడా పూర్తిగా ఇక్కడ తొలగి టెంట్లో నుంచి పూర్తిగా కార్యకర్తలు కావచ్చు, కాలనీకి సంబంధించినటువంటి వాసులంతా బయటికి వెళ్లే పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కుర్చీలను కూడా ఉద్యమానికి ఏదైతే ఇందిరా పార్క్లో ధర్నా చౌక్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారో వాళ్ళంతా ఇక్కడ ఉన్న ఏర్పాటు చేసినటువంటి కుర్చీలను కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి మాత్రం కనబడుతుంది. ఓవరాల్గా ఉదయం నుంచి ఇప్పటి వరకు ఇందిరా పార్క్లో జరుగుతున్నటువంటి ఇష్యూను చూస్తే మాత్రం కొంత ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి మాత్రం కనపడుతుంది. ఇప్పటికీ వామపక్ష పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలంతా ఇందిరా పార్క్ చేరుకున్నారు. సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా, ముఖ్య నాయకులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఇందిరా పార్కును ఏదైతే ఆక్రమించుకుంటామని చెప్పేసి జేఏసీ పిలుపునిచ్చిందో ఆ జేఏసీ పిలుపులో భాగంగా జనసేన పార్టీతో పాటు కాంగ్రెస్ పార్టీ నుంచి పార్టీ సీనియర్ నాయకుడు ఇక్కడికి చేరుకున్నారు. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బారికేడ్లను కూడా తోసుకుంటూ ఇందిరా పార్కు లోపలికి ఎక్కడైతే అన్ని సంఘాలు కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, వివిధ వర్గాలు ధర్నా చేస్తాయో అక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి, చేరుకున్నటువంటి పరిస్థితి మాత్రం కనపడుతుంది. ఉదయం నుంచి ఇప్పటి వరకు ఇందిరా పార్కులో టెన్షన్ వాతావరణం మాత్రం తీవ్ర స్థాయిలో తీవ్ర ఉత్కంఠమైనటువంటి పరిస్థితి మాత్రం నెలకొందని చెప్పొచ్చు.
ఏ రాజా ముందలుకోకు, నీకు పడతాయి దెబ్బలు. పెట్టి విజల్ పెట్టు, విజల్ పెట్టి చేయలేవుతాడు.
కుర్చీలు ఏమన్నా ఆ పోలీసుల మీదకి కుర్చీలు వేసేవి అవన్నీ విజువల్స్ లైవ్ లో వస్తున్నాయి సార్, తీసుకోమని చెప్పండి. కుర్చీలు పగల లోపల లోపల ఇక్కడి నుంచి చూడు, ఇక్కడి నుంచి పట్టు, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి పట్టు, ఈడ పైకి గీడ గీడ లే మళ్ళీ లే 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 ఎక్కు ఎక్కు ఎక్కు, అవసరం లేదు, నువ్వు ఆనే ఉండాలి.
రాజా దిగకు దిగకు దిగద్దు రాజా.
వారికి ఇప్పటికే పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, జేఏసీ నాయకులతో పాటు సిపిఐ, సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా ఇక్కడికి చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితం వరకు ఇక్కడ ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి నెలకొంది. ఉదయం 7 గంటల నుంచే వివిధ పార్టీలకు సంబంధించినటువంటి అఖిల పక్షంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులంతా ఇక్కడికి చేరుకున్నారు. ఒకవైపు ధర్నా చౌక్ని కంటిన్యూ చేయాలి అని చెప్పేసి జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు అన్ని పార్టీలన్నీ Dharna Chowk ఆక్రమణ పేరుతో ఈరోజు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు చేరుకున్నటువంటి పరిస్థితి కనపడింది. మరోవైపు ఇందిరా పార్కు లోపటి వైపు మాత్రం ఇక్కడ ధర్నా చౌక్ కొనసాగించడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులకి ఇబ్బంది కలుగుతుంది, ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలు ఇబ్బంది కలుగుతున్నాయి, ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమ కూడా పరిసరాలు కూడా కాలుష్యం బారిన పడుతున్నాయని చెప్పేసి ప్రధానంగా ఆరోపిస్తూ కాలనీకి సంబంధించినటువంటి వాళ్ళంతా ఇక్కడ ధర్నా చౌక్ని కొనసాగించొద్దు అని ప్రధానంగా డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఒకవైపు ధర్నా చౌక్ని కొనసాగించాలని, మరోవైపు ధర్నా చౌక్ అవసరం లేదు, ఇక్కడ తరలించాల్సిందే అని చెప్పేసి రెండు వర్గాలు ఆ ధర్నాకు పోటాపోటీగా నిరసనలు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో కొంత ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి మాత్రం నెలకొంది. అటు వామపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నాయకులంతా ధర్నా ర్యాలీగా రావటం, ర్యాలీగా వచ్చినటువంటి నేపథ్యంలో కాలనీకి సంబంధించినటువంటి ప్రజలు వస్తున్నటువంటి వాళ్ళని అడ్డుకోవడం, ఎక్కడిని ఇక్కడ ప్రొటెస్ట్ చేసే హక్కు కూడా లేదా అని చెప్పేసి ప్రధానంగా ప్రశ్నించినటువంటి నేపథ్యంలో అటు వామపక్ష పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలకి ఇటు ఇందిరా పార్క్లో ఉన్నటువంటి ధర్నా చౌక్ని తరలించాలని చెప్పేసి డిమాండ్ చేసినటువంటి వాళ్లకు మధ్య ఘర్షణ నెలకొంది. రెండు వర్గాలకు మధ్య తోపులాట నేపథ్యంలో ఇటు టెంట్ కింద నిరసన వ్యక్తం చేసినటువంటి వాళ్లకు గాయాలవ్వటం, అటువైపు ర్యాలీగా వచ్చినటువంటి వాళ్ళకు కూడా గాయాలు అయినటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తానికి ఇందిరా పార్కులో ఈరోజు ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి నెలకొంది. ఉదయం నుంచే టెన్షన్ వాతావరణం నెలకొంది. ఒక రకంగా చూస్తే పోలీసులు అటు ఇందిరా పార్క్ ఒకే విషయం మీద ఒకరు అవునని ఒకరు కాదని నిరసన వ్యక్తం చేయడానికి అనుమతి కోరిన నేపథ్యంలో ఇద్దరికి పర్మిషన్ ఇవ్వడం వల్ల ఇలాంటి ఘర్షణ నెలకొంది అని చెప్పేసి రాజకీయ పార్టీలు చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. సిపిఐ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర కార్యదర్శి చాడా వెంకటరెడ్డి కొద్దిసేపటి క్రితం మనతో మాట్లాడుతూ రెండు వర్గాలకు ఒకేసారి అనుమతి ఇవ్వటం వెనుక ప్రభుత్వం, పోలీసులు కుట్రపూరితంగా వ్యవహరించారు అని చెప్పేసి ప్రధానంగా ఆరోపించినటువంటి నేపథ్యంలో ఇలా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి నెలకొనడానికి ప్రధాన కారణం ప్రభుత్వమే ఆలోచించాలి అని చెప్పేసి డిమాండ్ చేశారు. ఇక జేఏసీ ఏదైతే జేఏసీ పిలుపునిచ్చిందో ఈరోజు ప్రధానంగా ధర్నా చౌక్ ఆక్రమణ పేరుతో ఏదైతే పిలుపునిచ్చామో మేము ఆక్రమించేశాం. ఇక్కడ ప్రభుత్వం కంటే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఇదే పైచేయిగా నిలిచింది అని చెప్పేసి ప్రధానంగా జేఏసీ అఖిల పక్షానికి నిరసనకు పిలుపునిచ్చినటువంటి జేఏసీ చెప్తుంది. ప్రస్తుతం మన దగ్గర ఎవరైతే ఇందిరా పార్క్ని ఇక్కడి నుంచి తొలగించాలి అని చెప్తున్నారో తొలగించాలని కోరుతున్నటువంటి కెప్టెన్ సురేష్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సురేష్ గారు, ఏంటి పరిస్థితి? మీరు ఏంటి పరిస్థితి? ఒకవైపు మీరు కెప్టెన్గా చేశారు, ఒకవైపు కావాలని, ఒకవైపు ఇందిరా పార్క్లో ధర్నా చౌక్ వద్దని అనే వాళ్ళకి ఒకేసారి అనుమతి ఇవ్వడం ఎలా చూస్తారు?
అనుమతి అని అంటే ప్రశాంతంగా చేసుకుంటామని అయితే మేము కమిషనర్ గారికి కూడా నిన్న ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్థానికులమండి, దరిదాపు 50,000 మంది ఈ ప్రాంతంలో ఉంటారు. అపార్ట్మెంట్లు కానివ్వండి, బస్తీలు కానీ చాలా ఉన్నవి. అందరికి కూడా అసౌకర్యంగా అవుతూ ఉంది. దీనివల్ల మన సౌండ్ పొల్యూషనే కాక వాతావరణం అంతా కలుషితమై ఇందిరా పార్కు, ఈ ఎన్టీఆర్ గ్రౌండు, రామకృష్ణ మట్టు అన్నీ కూడా ఎఫెక్ట్ అవుతున్నటువంటి ఈ ట్రాఫికే కాకుండా ఇక్కడ ఒక ప్రాబ్లం లాగా తయారైంది మాకు. ఇప్పుడు వీళ్ళు అనుకునేది ఏంటంటే ఇవాళనే మేము ఏదో రిప్రజెంటేషన్ ఇచ్చినామని కాదు, ఇది తప్పు. ఇక్కడ అపార్ట్మెంట్లలో కోర్టులకు కూడా పోయినాం, చాలా దరిదాపు 10-20 ఏళ్ళ కింద నుంచి మేము నడుస్తూ ఉంది ఈ తతంగము. అయితే దాన్ని ఇప్పుడు తిప్పి ఏదో ఇదే విధంగా గవర్నమెంట్ ఏదో ఇప్పుడు చేస్తుంది అనడం మాత్రం చాలా తప్పు. అయితే మేము ప్రశాంతంగా చేస్తామని చెప్పి నిన్ననే కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇక్కడ మేము వచ్చి శాంతియుతంగా లోకల్ వాళ్ళని శాంతియుతంగా ఇక్కడ ధర్నాలు చేసుకుంటున్న సమయంలో ఆ సిపిఐ వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఊర్ల నుంచి తీసుకొచ్చిండ్రండి మనుషులను. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఆ ఊర్ల నుంచి
అంటే వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, పార్టీకి సంబంధించినటువంటి ప్రోగ్రాము అధికార పార్టీ చేయిస్తుంది ఇది, దీని వెనకాల అధికార పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఉన్నారని చెప్పేసి ఆల్ పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తున్నారు.
కాదు మీరు కావాలంటే అంటుంటే మీరు పాత్రికేయులు కానివ్వండి, మీరు మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ వాళ్ళు కానివ్వండి, కావాలంటే మాది ఐడెంటిటీస్ చెక్ చేసుకోండి, కావాలనంటే ఆధార్ కార్డు చెక్ చేయండి. మీకు కావాలంటే నేను చూపించను అన్నది. మేము ఇక్కడనే పక్కకే. ఇది
ఇప్పుడు ఉదయం నుంచి జరుగుతున్నప్పుడు మీరు ఉన్నారు కదా, అసలు ఏం జరిగింది, ఎవరు ఎవరి మీద దాడి చేశారు?
ఏం జరిగిందని అంటే మేమైతే కమిషనర్ గారితో ఒక వినతి పత్రం ఇచ్చుకొని ఇలా పీస్ఫుల్గా చేస్తామని చెప్పి ఇక్కడ వచ్చి మేము కూర్చొని వద్దని చెప్పి మా ధర్నాను కొనసాగిస్తుంటే సిపిఐ వాళ్ళు పెద్ద పెద్ద రాడ్లు తీసుకొని వచ్చి దానికి జెండాలు పెట్టి, జెండాలు పక్కకు పెట్టి దాంతో కొట్టడం స్టార్ట్ అయిపోయింది. దానివల్ల ఘర్షణ వాతావరణం వచ్చింది. ఆ ఘర్షణ వాతావరణంలో పోలీసు వాళ్ళు కొంత మటుకు కంట్రోల్ చేసినప్పటికి కూడా వేలాది సంఖ్యలో సిపిఐ వాళ్ళు గ్రామాల నుంచి కూడా తరలించి తీసుకురావడం జరిగింది. దానివల్ల వాళ్ళు నూక్కొని వచ్చి మొత్తం గందరగోళంగా ఈ ప్రాంతీయుల్లో ఎవరైతే ఉన్నారో అమాయకులని కొట్టడం జరిగింది. నాకు కూడా
రైట్ సార్, మొత్తానికి సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే సున్నం రాజయ్య మనతో ఉన్నారు. రాజయ్య గారు లేట్గా వచ్చినట్టున్నారు. మొత్తానికి ఈ రోజు జరిగినటువంటి ఇష్యూ మీ వరకు వచ్చిందా, ఏం జరిగిందంటారు?
ఈ ధర్నా చౌక్ పరిరక్షణ నెల రోజుల నుంచి శాంతియుతంగా ప్రశాంతంగా ప్రభుత్వానికి ప్రజలందరి తరపున తెలియజేస్తున్నాం. కానీ అకస్మాత్తుగా నిన్ననే వచ్చినట్టు నేను ఇప్పుడే టీవీలో ఇప్పుడు కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చాను. ఇది ప్రశాంతంగా జరపాల్సిన అవసరం ఉంది, దీనికి అనుమతించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే దాన్ని కావాలనే పాలక వర్గాలే పోటీగా ప్రోత్సహించే పరిస్థితి తప్ప ఇది ప్రశాంత వాతావరణం. ఎప్పుడు కూడా ఇరు వర్గాలు కానీ పరిసర ప్రాంతాలు కానీ లేనటువంటి ప్రశాంత వాతావరణంలో పాలకులే దీన్ని పురిగొల్పే ప్రయత్నం చేస్తే ఇది మంచిది కాదు.
కేసీఆర్ సీఎం అసెంబ్లీలో మాట చెప్పారు, మిమ్మల్ని ఉద్దేశిస్తూ మీది దబ్బడం పార్టీ అని చెప్పేసి. ఈ రోజు కూడా మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు జెండా కర్రలతో శాంతియుతంగా ధర్నా చేసినటువంటి వాళ్ళ మీద దాడి చేశారంటారు.
ఇప్పుడు ఒక స్థానికులు మేము శాంతియుతంగానే వస్తున్న వాళ్ళ మీద పోటీగా